నమస్తే, welcome to evusamtv. రైతు సోదరులకు నమస్కారం. ఎప్పటిలాగానే రైతులకు ఏదో ఒక సమాచారాన్ని అందించడమే లక్ష్యంగా ఎవుసం టీవీ ముందుకు వెళ్తుంది. ప్రజెంట్ అయితే మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలోని చల్లగరిగ గ్రామంలో ఉన్నాము. చల్లగరిగ గ్రామ శివార్లో ఉన్నటువంటి దుబాసి నర్సయ్య నిర్మల గారి క్షేత్రంలో ఉన్నాము. వారికి దాదాపు ప- ఎనిమిది ఎకరాల ల్యాండ్ అయితే ఉంది. అందులో రెండు ఎకరాల్లో కూరగాయల పంటలు అయినటువంటి టమాటా, బీరకాయను సాగు చేస్తున్నారు. గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ యొక్క టమాటాను, బీరకాయను సాగు చేస్తున్నామని కూడా చెప్తున్నారు. దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి పంటలో ఆయిల్ పామ్ లో అంతర పంటగానైతే రెండు ఎకరాల్లో టమాటాను సాగు చేస్తున్నారు. పక్క పొలంలోనైతే బీరను ఒక ముప్పై గుంటల్లో సాగు చేస్తున్నారు. అసలు ఈ యొక్క ఆలోచన ఎందుకు వచ్చింది, ఇందులో గత ఎనిమిది సంవత్సరాల నుంచి అతను పడిన పాటలేంది, లాభాలేంది, నష్టాలేంది, ఎంత ఎంత పెట్టుబడి పెడితే ఎంత లాభం వస్తుందనే విషయాలను కూడా కూలంకుషంగా మనము రైతులనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ మనతో పాటు దంపతులు దుబాసి నరసయ్య గారు, అదేవిధంగా నిర్మల గారు ఉన్నారు. వారిని ఒకసారి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారండి?
నమస్కారం. బాగానే ఉన్నాను.
ఓకే ఓకే ఒకసారి మీ యొక్క వివరాలు పరిచయం ఒకసారి చేసుకోండి.
నా పేరు దుబాసి నర్సయ్య, గ్రామం చల్లగరిగ, చిట్యాల మండల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నేను గత ముప్పై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాను. కానీ గత ఎనిమిది సంవత్సరాల నుండి కొద్దిగా కూరగాయల వైపు మొగ్గు చూస్తున్నాను. అంతకుముందు ఇరవై సంవత్సరాలు వాణిజ్య పంటలైన మిర్చి, పత్తి, మొక్కజొన్ననే పండించి వాటితోని లాభాలు లేక నష్టాల బాటలో పయనించేది. అలాంటిది కొద్దిగా కూరగాయల వైపు మళ్ళీ ఈ ఐదారు సంవత్సరాల నుండి టమాటా, బీర సాగు చేసుకుంటా కొద్దిగా లాభాల వాణిజ్య పంటలు అంటే ఒక సంవత్సరం రేటు ఉంటుంది, ఒక సంవత్సరం రేటు ఉండలేదు. కూరగాయలు అంటే నిత్యావసర వస్తువులు కాబట్టి ఖచ్చితంగా కూరగాయలతోనే నష్టం అనేది లేదు. లాభం తక్కువ వచ్చినా పర్లేదు కానీ నష్టం అనేది లేదు. అందుకనే కూరగాయల వైపు మొగ్గు చూసి, కాకపోతే రిస్క్ ఎక్కువ.
ఓకే
కొద్దిగా భార్యాభర్తలు కష్టపడి రిస్క్ ఎక్కువ. రోజు పొద్దుట తెంపాలి, మధ్యాహ్నం మార్కెట్ పట్టుకుపోవాలి. వాణిజ్య పంటలు అయితే ఒకటేసారి తీసి నిల్వ చేసి పట్టుకుపోవడు, రేటు ఉంటే రేటు కలిసి వస్తుంది, లేకపోతే నష్టాల పడిపోతాం. అదే కూరగాయల పంటలు అయితే డైలీ డైలీ యూజ్ అవుతాయి కాబట్టి మనం నష్టం అనేది రాదు.
ఓకే మొత్తానికి మీకు ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది?
ఖచ్చితంగా
మీరు ఈ మీ ల్యాండ్ లో ఏమేమి పంటలు పండిస్తున్నారు ప్రజెంట్ ఇది?
ఎనిమిది ఎకరాల ల్యాండ్లో రెండు సంవత్సరాలు అయితే పామాయిల్ ప్లాంటేషన్ చేసినాం.
ఓకే.
అందులో అంతర పంటగా మిర్చి నాలుగు ఎకరాలు పెట్టిన, పత్తి మూడు ఎకరాలు పెట్టిన, ఓ ఎకరం కూరగాయలు పెట్టిన వర్షాకాలం.
ఉమ్.
తర్వాత పత్తి తీసేసి యాసంగి, టమాటా, బీర పెట్టినాం.
ఉమ్. ఓకే, రెండు ఎకరాలు అంటే మీరు మామూలుగా టమాటాను అయితే మీరు గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు.
ఏడెనిమిది సంవత్సరాల నుండి సాగు చేస్తాం.
అప్పుడు అంటే మామూలుగా మీరు టమాటాలలో ఎలాంటి పద్ధతులను మీరు అవలంబించారు? కొన్ని స్టేకింగ్ అని, మల్చింగ్ అని.
కట్టేది మల్చింగ్
ఉమ్, ఉమ్.
మల్చింగ్ స్టేకింగ్ కడితే దిగుబడి ఎక్కువ వచ్చింది, బాగానే ఉన్నది.
ఉమ్.
వర్షాకాలం మాత్రం ఖచ్చితంగా మల్చింగ్ వేసి స్టేకింగ్ కడుతున్నాం.
ఉమ్.
వేసవి కాబట్టి ఇప్పుడు మల్చింగ్ వేయలే, స్టేకింగ్ కట్టలే.
ఓకే.
ఒక ఈ రెండు నెలల పంటే. వేసవి మనకు ఉష్ణోగ్రత పెరిగిందంటే పంట దిగు రాదు ఇక.
ఓకే.
ఏప్రిల్లో కాసింది మేలో తెంపుకుంటాం. మళ్ళా మే ఎలా ఉష్ణోగ్రత నలభై డిగ్రీలు దాటిందంటే టమాటా మన ఏరియాలో పాలినేషన్ జరగదు.
ఉమ్. ఓకే.
అందుకనే ఈసారి మల్చింగ్ వేయలే, స్టేకింగ్ వేయలే.
ఓకే. అంటే ఏది బాగుంటది మీరు గమనించింది?
మల్చింగ్తోనే బాగా దిగుబడి, డబుల్ దిగుబడి వస్తుంది.
ఉమ్.
ఎకరంలో పండించేది రెండు ఎకరాలు పండించేది ఎకరంలో పండించవచ్చు మల్చింగ్ స్ట్రైకింగ్ కడితే.
ఉమ్. అవును. అంటే మల్చింగ్ వేసి మళ్ళీ స్టాకింగ్.
స్ట్రైకింగ్ కడితే ఖర్చు ఎక్కువ వస్తే కానీ దిగుబడి బాగా వస్తుంది.
ఓకే. ఓకే. అదే ఓకే. దాదాపుగా ఒక ఎకరానికి మనకు కట్టెలకు స్టేకింగ్ ఉన్న మల్చింగ్ ఎంత ఖర్చు?
ఫస్ట్ సంవత్సరం లక్ష లక్ష రూపాయల దాకా అవుతుంది స్ట్రైకింగ్.
ఉమ్.
కర్రలు కర్రలు దాదాపు ఒక్కసారి తెచ్చుకుంటే మూడు నాలుగు సంవత్సరాలు పనిచేస్తాయి.
ఉమ్.
రెండోసారికి తక్కువ ఖర్చు వస్తుంది.
ఉమ్.
ఫస్ట్ సారి మాత్రం ఎకరానికి లక్ష చిల్లర వస్తుంది. మల్చింగ్కే ఇరవై వేలు అవుతుంది.
ఓకే.
ఈ కర్రలకు కర్రలు స్టేకింగ్ కట్టుడు, కూలి ఖర్చులు అన్ని కలిపితే లక్ష రూపాయల దాకా అవుతుంది.
ఉమ్. లక్ష రూపాయలు అయితే. మీరు ఈ యొక్క విత్తనాన్ని మరి అంటే మీరే తయారు తెచ్చుకున్నారా లేకపోతే సేకరించారా లేకపోతే ఎక్కడి నుంచి కొనుక్కొచ్చారా?
లేదండి, విత్తనం విత్తనం హైబ్రిడ్ విత్తనాలే.
ఉమ్, ఉమ్.
నా కాకపోతే మేము నైంటీ పర్సెంట్ ఆర్గానిక్ వైపు చేయడానికి ప్రయత్నిస్తున్నాం కూరగాయలు కాబట్టి.
ఓకే.
ఈ పురుగు ట్రాప్ చేసేందుకు సోలార్ ట్రాప్ వాడుతున్నాము.
ఓకే. ఓకే.
అవేస్టీ కంపోజర్ తయారు చేసినాము.
ఉమ్.
బవేరియా బసియానా అని వట్టిశిలం లకాన్ని, మెటరైజము నల్లికి, కీటకాలకు చంపడానికి అవి పురుగులను దోమకు సోలార్ ట్రాప్ ఉపయోగిస్తున్నాం.
ఉమ్. ఓకే. ఓకే. ఈ సోలార్ ట్రాప్ మంచిగా పనిచేస్తుందండి నిజంగా?
దాదాపు బాగానే పనిచేస్తుందండి.
ఉమ్, ఉమ్. కొంచెం పురుగుల ఉధృతిని ఎంతనో తెలుసుకోవచ్చు.
ఉధృతిని తగ్గి తగ్గిస్తుంది. ఇందులో ఉన్న రెక్కల పురుగులు గుడ్లు పెట్టేటివేనండి ఇవన్నీ.
ఓకే. ఓకే.
ఈ గుడ్లు పెట్టి ఈ తెల్లదోమ, పచ్చదోమ, రెక్కల పురుగు, తామర పురుగులు అన్నీ ఇందులో పడుతున్నాయి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎకరానికి ఉన్న రెండు అంటే రెండు ఎకరాలకు నాలుగు అమర్చినాం.
ఓకే. ఓకే. ఆ, దీని యొక్క విలువ ఎంత ఉంది ధర?
పన్నెండు వందల యాభై రూపాయలు
పన్నెండు వందలు ఉంది. అంటే ఈ టమాటా పంటలో నిజంగా ఇది పెట్టుకుంటే
పెట్టుకున్నా. కూరగాయ పంటలు ప్రతి పంటలు మిర్చిలో పెట్టినాం.
ఉమ్.
అప్పుడు తీసి టమాటా పెట్టినా కానీ మళ్ళీ అదే తీసి ఇందులో వాడుతున్నాం. మిర్చి పంట దగ్గర లాస్ట్ చివరికి వచ్చింది కాబట్టి మళ్ళీ టమాటాలు పెట్టినాం.
ఓకే. ఓకే. అంటే ఈ టమాటా సాగు మనకు ఇది ఎన్ని రోజుల పంటగా మీరు చెప్పవచ్చు దీన్ని మీరు అనుభవంలో?
ఇప్పుడు అరవై ఐదు రోజులకు కటింగ్ వచ్చింది సార్ టమాటా.
ఓకే. ఉమ్.
అదే మిర్చి అయినా పత్తి అయినా ఆరు నెలలు ఎనిమిది నెలల కాలం పడుతుంది. ఇది అరవై ఐదు రోజులకు కటింగ్ వచ్చింది.
అంటే మనం ఈ కోతను ఉమ్.
ఇంకో అరవై ఐదు రోజులు పూర్తి అయిపోతుంది.
ఓకే. ఓకే. ఇంకా అరవై ఐదు అరవై నూట ముప్పై రోజుల పంట.
నూట ముప్పై రోజులల్లో పూర్తి అయిపోతుంది, పంట చేతికి వస్తుంది.
ఉమ్.
మనం కొంత గొప్ప లాభం తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. మళ్ళీ తర్వాత మళ్ళా నూట ముప్పై తర్వాత మళ్ళీ వేసుకోవచ్చా?
మళ్ళీ మళ్ళీ వేరే మళ్ళీ అప్పుడు మళ్ళీ ఖరీఫ్లో మళ్ళీ వేసుకో
ఓకే. ఓకే. మామూలుగా ఇది కల్టివేటర్ ప్లవ్ వేసి మళ్ళీ వేస్తారా లేకపోతే?
చేసుడు చేసుడు మళ్ళీ కల్టివేషన్ చేయాలి.
ఆ.
దుక్కిని చదును చేసి రోడ్డు ఎక్కువ రోడ్డు వేటర్ యూజ్ చేస్తున్నాము.
ఆ.
తీసి నువ్వు కాలబెట్టుడు అనేది లేదు, ఎందుకంటే పామాయిల్ పెట్టినాం కాబట్టి ఆ చెట్లు దెబ్బతింటాయి.
అవును.
అంతకుముందు కూడా మేము పచ్చి రొట్టె ఎరువుగా ఉపయోగించుకోవడానికి రోడ్డు వేటర్ కొట్టేది.
ఉమ్.
ఇప్పటికి కూడా పత్తికి మూలు మొత్తం రోడ్డు వేటర్ కొట్టి చేసినాం.
ఉమ్.
అందుకనే దిగుబడి బాగా వస్తుంది.
ఓకే. ఓకే.
పచ్చి రొట్టె ఎరువుగా ఏ మిర్చి అయినా పత్తి పొరకైనా రోడ్డు వేటర్ కొట్టి భూమిలో కలియ దున్నడమే శ్రేయస్కరం. ప్రతి ఒక్క రైతు కూడా అట్లా చేసుకోవడమే బాగుంటుంది.
ఓకే. మీరు ఆయిల్ పామ్ తోటలను అయితే పెట్టారు. ఇది కూడా ఆయిల్ పామ్ రెండు ఎకరాలా సేమ్?
ఆయిల్ ఫామ్ రెండో సంవత్సరం ఇది.
ఉమ్, రెండో సంవత్సరం. అంటే ఇది ఎన్ని ఎకరాలు?
రెండో
ఆయిల్ పామ్ కూడా రెండు ఎకరాలే కదా?
ఆ ఆయిల్ ఫామ్ మొత్తం ప్లాంటేషన్ మొత్తం ఎనిమిది ఎకరాల ఆయిల్ ఎనిమిది ఎకరాల ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ చేసి అంతర పంటగా పత్తి, మిర్చి, కూరగాయలు, మొక్కజొన్న అన్ని పండిస్తున్నాము.
ఎనిమిది ఎకరాలు. రైట్ రైట్ ఓకే. ఆ, మొత్తానికి అంటే రెండు ఎకరాలు టమాటాను.
టమాటా
ఇది సీడు మామూలుగా ఒక ఈ రెండు ఎకరాల్లో ఎంత సీడు మీకు పట్టింది?
పది ప్యాకెట్లు పట్టింది. టెన్ గ్రామ్స్ ప్యాకెట్లు పది పట్టినాయి. అది కూడా మేమే నారు పెంచుకున్నాం.
ఉమ్. ఉమ్, ఉమ్.
మాకు చిన్న
ఎంత వాటి ధర ఎంత ఉంది మ్యాక్సిమం మార్కెట్లో?
ఆరు వందల రూపాయల ప్యాకెట్ ఆరు వేల రూపాయలు అయినాయి గింజలు.
ఉమ్, ఉమ్. దీంట్లో ఏమైనా మంచి మంచి వెరైటీస్ ఏమైనా ఉంటాయా? ఇది ఏమి ఇది ఏ రకానికి చెందింది?
హైబ్రిడ్ రకాల చాలా రకాలు ఉన్నాయండి.
ఉమ్, ఉమ్.
ఇది ఇండాస్ కంపెనీల ఆనంద్ రకం.
ఆహా. ఓకే
హైబ్రిడ్ రకాలు చాలా చాలా ఉన్నాయి.
ఓకే ఓకే.
అందులో ఇది వేసవి తట్టుకునే రకం అని ఇది సెలక్షన్ చేసుకున్నాం.
ఉమ్, ఉమ్. ప్రజెంట్ మరి మీరు మీరు విత్తనం నాటిన కొంచెం మీరు ట్రైలర్లో
ట్రేలల్లోనే ఫోర్ ట్రేలల్లోనే విత్తనం నాటుకొని మాకు షెడ్ ఉన్నది వేసుకున్నాం. కూరగాయలు నారు పెంచుకోవడానికి, మిర్చి నారు పెంచుకోవడానికి అందులోనే పెంచుకొని మేము తయారు చేసుకున్నారు, మేము వేసుకున్నాం. బయట నుండి అంటే రూపాయి రూపాయిన్నర మొక్క పడుతుంది.
ఎస్
మేము ఆరు వేల ఖర్చుతోని మాకు రెండు ఎకరాలకు నార తయారు చేసుకున్నాం.
ఓకే. మొత్తానికి ఎన్ని మొక్కలు పడే అవకాశం ఉంది పడ్డాయి అంటారు ఇది ఎకరానికి?
ఎకరానికి పన్నెండు వేల మొక్కల దాకా పడుతుంది.
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు వేల మొక్కలు అయితే.
ఇరవై నాలుగు వేల మొక్కలు.
ఉమ్, అంటే బయట మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వేల రూపాయల వరకు అయితే అంటే కొనుక్కున్నట్టయితే అట్లా ఉంటుంది. అంటే
ఒక ఒక పది గ్రాముల ప్యాకెట్కి వచ్చేసి మూడు వందల సీడ్ కౌంట్ ఉంటుందండి.
ఓకే ఓకే.
పది ప్యాకెట్లు అంటే ముప్పై వేల గింజలు నాటితే మాకు ఇరవై ఐదు వేల నారు చేతికి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. మనము మిగతా సార్ మీరు మళ్ళీ ఇది అరవై ఐదు అరవై ఐదు నూట ముప్పై తర్వాత ఈ యొక్క టమాటా గి- టమాటాలను మళ్ళీ మనం సీడ్గా వేసి పెడితే బాగుంటుందా? అంటే మీరు ఎప్పుడైనా అట్లా ట్రై చేస్తారా?
ట్రై ట్రై చేయలే చేయలే అట్లా చేస్తే అది సాంప్రదాయక పద్ధతిలో చేస్తే దిగుబడి తక్కువ వస్తుంది అని అంటారు. కానీ హైబ్రిడ్ రకాలే ఎంచుకోవడం జరుగుతుంది దిగుబడి కోసం.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీరు వీటికి మొక్కలకు మొక్కలకి ఏమైనా గ్యాప్ అయినా దీని ఎట్లా స్పేసింగ్ ఎట్లా మెయింటైన్ చేస్తారు దీన్ని?
స్పేసింగ్ వచ్చేసి ఐదు ఫీట్లు, ఐదు ఫీట్లకు ఐదు ఫీట్లకు ఒక బెడ్ కొడితే కూడా ఆరు ఆరు ఫీట్లకు ఒక బెడ్ తీసుకునేది. కాలువ చేసుకున్నాం. ఇప్పుడు మల్చింగ్ చేయడానికి అయితే బెడ్లు కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే అవును బెడ్.
మల్చింగ్ లేదు కాబట్టి భోజలు భోజ పద్ధతిలో పెట్టినామండి.
ఓకే. మొత్తానికి అయితే ఈ పారకం అనేది డ్రిప్ ద్వారానే.
ఆరు ఫీట్ల ఆరు ఆరు ఫీట్లు ఆరు ఫీట్లకు ఒక భోజ చేసి ఆ భోజకి ఇరువైపులా రెండు పక్కల నాటినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
దిగుబడి కూడా మంచిగానే వచ్చేటట్టుంది.
ఓకే. దీంట్లో మామూలుగా మీరు ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల నుంచి మీరు టమాటాను సాగు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ టమాటాకు ఎలాంటి పురుగులు వచ్చే అవకాశం ఉంది? మనం మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఎలాంటి మందులను కొట్టారు?
క్రిమి కీటకాలు సర్వసాధారణంగా వస్తూనే ఉన్నాయండి.
ఉమ్,
ఇన్సెక్టిసైడ్ అంటే పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, వాటికి కొద్దిగా రసాయనాలు యూజ్ చేసినాం.
ఉమ్, ఉమ్.
కొంత సేంద్రియ పద్ధతిని యూజ్ చేసినాం.
ఓకే.
నేను కటింగ్ ముందు ఇప్పుడు కొన్ని ఈ కమర్షియల్గా మందు కొట్టిన రోజు మాత్రం టమాటా కటింగ్ చేయకుండా మేము ముందు రోజు తెంపిన రోజు మందు కొట్టి, తెంపిన తెల్లారి మందు కొట్టి మళ్ళీ వారం రోజులకే కటింగ్ చేస్తామండి.
ఉమ్. ఓకే ఓకే. అట్లా మామూ ఉమ్.
అందులో
అంటే అరవై ఐదు రోజు నుంచి మీకు కటింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది.
స్టార్టింగ్
ఓకే ఓకే. అంటే ఆ ఎన్ని రోజులకు ఒకసారి మీరు తెంపుతూ ఉంటారు?
ఇప్పుడు ఐదు రోజులు ఆరు రోజులకు ఒకసారి కటింగ్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఫస్ట్ కటింగ్ ఇవాళ చేసినాం, మళ్ళీ నాలుగైదు రోజులు మళ్ళీ కటింగ్ వస్తుంది.
ఓకే. అంటే ఈ టమాటా మీరు ఎప్పుడు నాటారు ఇది యాక్చువల్గా చెప్పాలంటే?
ఇది ఫిబ్రవరి నాలుగో తారీఖు నాటినామండి.
ఫిబ్రవరి నాలుగు, ఫిబ్రవరి, మార్చి, ఇప్పుడు ఏప్రిల్ నడుస్తుంది, మూడో నెలలు నడుస్తుంది. ఉమ్, రెండో నెల నడుస్తుంది, అయిపోయి మూడో నెలలు నడుస్తుంది.
రెండో నెల రెండో నెల అయిపోయి మూడో, అందుకని అరవై ఐదు రోజులు కటింగ్ స్టార్ట్ అయింది.
అవునవును. Okay అంటే ముఖ్యంగా చెప్పాలంటే టమాటాలోనైతే కాయ తొలుచు పురుగే సమస్య అయితే ఉంటుంది. అంటే కీటకాలు, క్రిమి కీటకాలతోటి.
లేవు లేవు.
అంటే దీంట్లో ఎలాంటి పురుగులను గమనించవచ్చు? మీరు ఎలాంటి మందులు స్ప్రే చేస్తారు? సేంద్రియ పద్ధతిలో కానివ్వండి, ఇటు క్రిమి సంహారక మందుల విషయంలో కానీ.
క్రిమి సంహారక మందుల విషయంలోకి వచ్చేసరికి బ్రోఫియా వాడినాం కాయతొలుచు పురుగు. అది వస్తే కొద్దిగా ఇది సోలార్ ట్రాప్ వాడడం వల్ల కూడా అందులో పెట్టే తల్లి రెక్కల పురుగులు అచ్చులో పడుతున్నాయి కాబట్టి ఇక గుడ్డు దశలో నివారించుకుంటాను.
ఓకే.
వేప నూనె కలిపి వాడినాం. కొంత ఇన్సెక్టిసైడ్కు ఇన్సెక్టిసైడ్కు దోమకు సంబంధించిన మందులు వాడినాం.
వేప నూనె వల్ల నార పురుగు లాంటివి. ఓకే ఓకే మీరు పక్క పంట
ఫ్రైడు, అక్టారా ఇలాంటివి వాడినాం.
ఓకే, మీరు పక్క పంటే మిర్చి పంటను సాగు చేస్తున్నారు దీంట్లోనే. మరి దాంట్లో త్రిప్స్, తామర పురుగు, దీనికి ఏమైనా అటాక్ అయ్యిందా? మీరు ఏమైనా గమనించాలా? తామర పురుగు.
తామర పురుగు ఎండ వేడికి కంట్రోల్ అయింది. ఫిబ్రవరి నుండే కంట్రోల్ అయింది తామర పురుగు. ఆదివారం దాకా మిర్చిలో విపరీతమైన తామర పురుగు వచ్చింది. మేము పెట్టింది ఫిబ్రవరి కాబట్టి కొద్దిగా కంట్రోల్ అయిపోయింది. దానికి అదే వాతావరణ పరిస్థితులు బట్టి కంట్రోల్ అయిపోయింది.
ఓకే ఓకే మీరు ఇప్పటి నుంచి అంటే ఏడు సంవత్సరాల నుంచి ఇది చేస్తున్నారు. టమాటాలో ఫస్ట్ మీరు పొందిన ఆదాయం అంటే ఏమని చెప్తారు?
టమాటాకు అరవై నూట ముప్పై రోజులలో ఎకరానికి లక్ష నుండి రెండు లక్షల రూపాయల ఆదాయం తీసుకోవచ్చు రేటుని బట్టి. మార్కెట్లో రేటు అంటే పది మినిమం రైతుకు పది రూపాయలు, కిలోకు పది రూపాయలు గిట్టుబాటు అయితే ఓ లక్ష పైన మిగులుతుందండి.
ఓకే. లక్ష పైగా అన్ని ఖర్చులు కూడా.
అవును.
ఓకే ఓకే మనం ముందుగా పెట్టుబడి అంటే పెట్టుబడి విషయంలో ఎంత అవకాశం?
ఇక ఇరవై రూపాయలు రైతుకి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తాకిందంటే జాక్పాట్ తాకినట్టేనండి.
ఇరవై రూపాయలు. కానీ ఒక
ఓ పది రూపాయలు ఎనిమిది రూపాయలే ఎక్కువ నడుస్తుంది కేజీ.
ఓకే ఓకే ప్రజెంట్ అయితే ఎంత నడుస్తుంది మీకు?
ప్రజెంట్ పది రూపాయలు వస్తుంది కేజీ.
ప్రజెంట్ పది రూపాయలు. మనకి ఇప్పుడు మామూలుగా
వినియోగదారులు ఇరవై పెట్టుకుంటే మాకు పది దక్కుతుందండి. వినియోగదారులు ముప్పై పెట్టుకుంటే మాకు ఇరవై దక్కుతుంది.
అంటే మీరు హోల్సేల్ గా వస్తే ten rupees, మీరే పోయి మార్కెట్లో కూర్చుంటే twenty rupees అమ్ముకోవచ్చు.
Ten rupees twenty rupees twenty rupees అమ్ముతాము. కానీ మేము తక్కువ నాలుగు బాక్సులు అమ్మగలుగుతాం కూర్చొని వారాంతం సంతల.
ఓకే
ఇక మిగిలినది హోల్సేల్కి ఇచ్చుడే, హోల్సేల్గా వస్తాం కాబట్టి వాటికి పది రూపాయలు గిట్టుబాటు అవుతుంది.
ఓకే అంటే ఓవరాల్ గా ఒక ఎకరానికి మనం ఎన్ని బాక్సులు తీయవచ్చు ఇలాంటి బాక్సులు?
ఓవరాల్గా భూమి మీద స్ట్రైకింగ్ లేకుండా అయితే వెయ్యి బాక్సుల దాకా అవుతాయండి.
స్టేకింగ్ లేకుండా
వెయ్యి ఇంటూ అంటే ఇరవై టన్నుల టమాటా దిగుబడి చేయవచ్చు. అదే స్ట్రైకింగ్తో అయితే నలభై టన్నుల దాకా తీసినాము రోజులు కూడా ఉన్నాయి.
అంతే అంతే. మొత్తానికంటే
స్ట్రైకింగ్తోనే ఎండాకాలం శీతాకాలం పెడితే దిగుబడి ఎక్కువ వస్తుందండి. ఈ వేసవి కాలంలో దిగుబడి తక్కువనే.
ఓకే ఓకే అమ్మా మీరు చెప్పండి, మామూలుగా మీరు మిగతా పంటలు మనకు పత్తి ఉంది, మిర్చి ఉంది, దాంట్లో పోలిస్తే ఈ టమాటా వెజిటేబుల్ క్రాప్స్ లో మీరు ఎలా అనుభూతి పొందుతున్నారు?
మంచిగానే ఉంది సార్.
అంటే మామూలుగా మీరే టమాటాలను కోస్తా ఉంటారా లేకపోతే లేబర్స్ లేబర్స్ వస్తూ ఉంటారు?
కూలీ లేబర్స్ వస్తారు లేబర్స్ వస్తారు.
వాళ్ళకు ఎంత పే చేస్తూ ఉంటారు?
ఇక గంటల లెక్క చేస్తాం, గంటకు యాభై లెక్క ఇస్తాం.
గంటకు యాభై రూపాయలు.
పొద్దుగాల అయితే మూడు వందలు మామూలు కూలి లెక్కనే ఇస్తాం.
అంటే పొద్దుంతా తెంపుతా ఉంటారు.
పొద్దుంతా తెంపుతారు, మళ్ళీ సాయంత్రం రెండు గంటలు వస్తే వంద ఇస్తాం.
అంటే మామూలుగా పంటలు అనగానే కలుపు సమస్య విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే లేడీస్ ఎక్కువగా కలుపు మీదనే దృష్టి సారిస్తారు. ఇలాంటి కలుపు సంబంధించి మీరు అంటే లేబర్స్ తో తీసేవారా, ఏమన్నా మీ సార్తో కలిసి ఏమన్నా మందు లేబర్స్ తో తీసేది?
లేబర్స్ తోటి తీసేది.
డ్రిప్ మల్చింగ్ యూజ్ చేస్తాం కాబట్టి నైంటీ పర్సెంట్ కలుపు రాదు. నీళ్ళు వారిస్తే కలుపు ఎక్కువ వస్తుంది.
ఓకే ఓకే మామూలుగా ఈ వెజిటేబుల్ క్రాప్ వల్ల అయితే మీరు అంటే సాటిస్ఫాక్షన్ ఉండనంట.
అవును.
ఓకే, మొత్తం మార్కెటింగ్ సమస్యను అయితే మీరు ఇతర హోల్సేల్ రేట్లకైతే మీరు చేస్తూ ఉంటారు.
ఓ సార్ అవునండి. మన కాడ వారాంత సంతలు ప్రతిరోజు సంత ఉంది. సంతకు పోయేటోళ్ళు మేము పోతాం, మాతోని మిగిలిన సరుకును హోల్సేల్కి వేస్తాం.
ఓకే ఓకే నర్సయ్య గారు, మీరు ఇప్పుడు ఈ టమాటా తోటలోనైతే డ్రిప్ వాటర్ అనేది డ్రిప్ ద్వారా ఇస్తున్నారు.
అవునండి.
డ్రిప్ మీరు ఎలా పొందారు? అంటే బయట నుంచి ప్రైవేట్ గా కొన్నారా, లేకపోతే గవర్నమెంట్ నుంచి ఏమైనా స్కీమ్ వచ్చిందా? ఎంత కట్టారు, మీకు ఎంత లాభం అయితే వచ్చింది?
గవర్నమెంట్ కింద సబ్సిడీ అంటే కూరగాయలు వేసే రైతుల కోసమే మాకు నాలుగు సంవత్సరాల క్రితం మాకు జిల్లా అధికారి, ఈ ఉద్యాన శాఖ అధికారి, జిల్లా అధికారి వచ్చి మా కాడ ఫీల్డ్లో మీటింగ్ పెట్టి నాకు అప్పటిదాకా డ్రిప్ లేకుండే డ్రిప్ శాంక్షన్ చేసింది సారు. అప్పటి నుండి గవర్నమెంట్ అంటే నెల ఎకరానికి ఒక యూనిట్కి ఇరవై వేల రూపాయలు మేము కట్టినాం. అట్లా నాలుగు యూనిట్లకు మాకు డ్రిప్ వచ్చింది. ఆ డ్రిప్తోనే ఫర్టిగేషన్, ఫర్టిలైజర్ అయినా దీనికి యూజ్ చేయడానికి డ్రిప్తోనే ఫర్టిలైజర్ కూడా చాలా తక్కువ పడుతుంది మాకు. అట్లా కూడా సేఫ్ సైడ్ అవుతున్నాం.
అంటే మీరు ఎలాంటి ఇలానే ఫర్టిలైజర్ సంబంధించి ఆ డ్రమ్ములో కలిపి ఇచ్చేస్తారా?
ఆ డ్రమ్ములో కలిపిచ్చేస్తామండి. ఎకరానికి ఐదు కిలోలు సరిపోతుంది. Triple nineteen, thirteen zero forty five, calcium, magnesium, boron ఇలాంటి ఫర్టిగేషన్ ద్వారా ఒక యాభై ఇరవై ఐదు కిలోల బ్యాగ్ చేసుకుంటే మూడు ఎకరాలు సరిపోతుందండి.
Okay okay
అది ఇరవై ఐదు కిలోల బ్యాగే మూడు ఎకరాలు సరిపోతుంది.
ఇరవై ఐదుకి కేజీ. ఓకే ఓకే అంటే ఒకటేసారి ఇస్తారా లేకపోతే ఐదు ఐదు కిలోలు అట్లా ఏమైనా ఇస్తారా?
ఇక అదే అదే అంటే ఎకరానికి మూడు ఎకరాలకు ఒకటేసారి ఇరవై ఐదు కిలోలు ఇస్తాను. ఎకరానికి ఆరు కిలోలు, ఏడు కిలోలు, ఎనిమిది కిలోలు అట్లా దాన్ని బట్టి మొక్కల సా మొక్కల సాంద్రతను బట్టి.
మూడు ఎకరాలకి బ్యాగ్ సరిపోతుంది. ఓకే ఓకే
ఈ బ్యాగ్ వచ్చేసి వెయ్యి ఆరు వందల రూపాయలు ఉన్నది. త్రిబుల్ నైన్టీన్కి అయితే రెండు వేల చిల్లర ఉన్నది.
ఓకే ఓకే
అంటే ఒక్క ట్రిప్పుకు మూడు ఎకరాలకు రెండు వేలు ఇరవై ఐదు వందలు అయితే సరిపోతుంది ఎరువులు. అదే భూమిలో మీద వేయాలంటే ఎకరానికి రెండు కట్టలు కోరమండలు కానీ అవి కానీ వేయాలంటే ఏడెనిమిది వేల రూపాయలు కావాలి ఒక ఒక మూడు ఎకరాలకి వెళ్ళాలి.
okay okay
అదే డ్రిప్ ద్వారా అయితే రెండు వేలు మూడు వేలతో సరిపోతుంది. అట్లా కూడా సేఫ్ సైడ్.
ఓకే మనం ఈ త్రిబుల్ నైన్టీన్ వాటిని మనం ఏ దశలో ఇస్తే బాగుంటుంది? మీరు గమనించింది ఏంటిది ఇలా?
ఫస్ట్ మేము దుక్కిలో అయితే భాస్వరం అంటే డిఏపి రూపకంగా ఎకరానికి ఒక బస్తా దుక్కిలు వేస్తున్నాము విత్తనం నాట ముందు. ఇక దుక్కి నాటినాక మాత్రం డ్రిప్ ద్వారానే, ఇక డ్రిప్ ద్వారానే ఫస్ట్ బా పూర్తి స్థాయి భాస్వరం దుక్కిలు వేస్తున్నాము.
ఓకే
తర్వాత నత్రజని, పొటాషియం వచ్చే ఎరువులు మాత్రం triple nineteen, thirteen zero forty five ఇవి వారానికి పదిహేను రోజులకు ఒకసారి పూత టైంలో కొద్ది దగ్గర దగ్గర నత్రజని వాడుతున్నాయి.
okay
అవో రెండు కిలోలు అదో రెండు కిలోలు ఇచ్చుకుంటే సరిపోతుంది డ్రిప్లో.
ఓకే ఓకే అంటే మొత్తం
అనవసరం వేస్ట్ కాదు, ఎరువులు అనేది వేస్ట్ కాదు. భూమిలో చల్లే ఎరువులు మనం రైతు విత్తలు పెట్టి ఎకరా రెండు బస్తాలు చల్లితే అంత అంత వేస్ట్, వాత గాలిలో తేమకే పోతుంది సార్. ఇది ఎట్లయితే మొక్క మొదలులో పడుతుంది కాబట్టి ఖచ్చితంగా వంద వంద శాతం దానికే ఇస్తుంది,
ఓకే ఓకే మొత్తానికి డ్రమ్ములో ఒక్కసారి మనం ట్వంటీ ఫైవ్ కేజీస్ పెడితే అదే కరిగి కరిగి తీసుకుంటా ఉంటుంది.
అదే తీసుకుంటుంది.
ఓకే ఓకే మొత్తానికి ఇది
పది నిమిషాలలో అయిపోతుంది డ్రిప్ ఫర్టిలైజర్ ఫర్టిగేషన్ ఎక్కు తీసి వేసుడు. అదే బస్తాలు చల్లాలంటే ఇద్దరు కూలీలు కావాలి, ఒక ఎకరానికి పొద్దున్న దాకా టైం పడుతుంది.
ఓకే ఉమ్.
ఇట్లయితే సేఫ్ సైడ్, టైము సేవ్ అవుతుంది, ఎరువులు సేవ్ అవుతుంది, డబ్బులు ఆదా అవుతుంది.
ఓకే ఓకే అంటే మొత్తానికి ఎకరానికి త్రిబుల్ నైన్టీన్ మీరు ఎన్ని బస్తాలు వాడారు? త్రిబుల్ నైన్టీన్ కానీ థర్టీ జీరో ఫార్టీ ఫైవ్ కానీ
ఎకర ఎకరానికి అంటే మూడు ఎకరాలకు ఒక బస్తా, మూడు ఎకరాలకు ఒక బస్తా, నాలుగు నాలుగు పర్యాలు వాడినామండి. నాలుగు అంటే దాదాపు తాపకొక ఇరవై ఐదు కిలోల బ్యాగు మూడు ఎకరాలకు కలిపి.
నాలుగు నాలుగు బస్తాలు వేసారా? ఇరవై ఐదు. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే కానీ ఈ న్యూట్రియన్స్ వాడడం వల్ల కూడా ఈ కూరగాయల తోటకైతే బాగా పనిచేస్తుంది, ఎందుకంటే బోరాన్ లోపం, కాల్షియం లోపం ఇవన్నీ ఉంటాయి కాబట్టి.
బాగుంటుందండి, బాగుంటుంది. బోరా ఉంటుంది, సైజు లాగా ఉంటుంది, నాణ్యత కాయల నాణ్యత కూడా బాగుంటుంది.
ఓకే ఓకే మీరు గమనించినటువంటి రైతులకు నిజంగా చెప్పాలంటే లాభాలు నష్టాలు ఉంటాయి. మీరు గమనించినటువంటి దాంట్లో లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఈ టమాటా తోటలు.
నేను నా తోటి రైతు మిత్రులు తెలియజేయండి ఏమనగా, అంటే ప్రతి రైతు కమర్షియల్ అంటే ఒకటే పంట మీద పోకుండా, ఒకటే పంట మీద పత్తి పత్తి మిర్చి అయితే మిర్చి మిర్చి రెండు సంవత్సరాలు రేటు బాగుంది, ఈ సంవత్సరం రేటు లేదు. ఎకరానికి ఒక క్వింటల్ మిర్చి పండియడానికి దాదాపు పది నుండి పదిహేను వేల ఖర్చు అవుతుంది.
ఓకే.
కూలీల ఖర్చు కాకనే కూలీలకు అదనంగా నాలుగు ఐదు వేలు ఖర్చు అవుతుంది.
ఉమ్.
అలాంటిది ఇప్పుడు మార్కెట్లో తీసుకుపోతే ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలకు కూడా ఖరీదు చేయడం లేదు రైతు.
ఉమ్.
అంటే అందరూ ఒకటే పంట పోయే వరకు ఆడ దిగుబడి ఎక్కువైంది, డిమాండ్ తక్కువైంది.
అవును. ఎస్.
అదే ఆలోచించి రైతులు నాలుగు రకాల పంటలు వేసుకుంటే ఓ పంటలు పోయినా ఓ పంటలు వస్తుంది, ఆర్థికంగా నిలదొక్కగలుగుతాడు, అప్పుల పాలు కాకుండా ఉంటాడు. నేను ఈ ముప్పై సంవత్సరాల అనుభవంలో నేర్చుకున్నది ఇదే. అందుకనే పది సంవత్సరాల నుండి కూరగాయల వైపు మళ్ళీ అప్పుల పాలు కాకుండా నేను ఆర్థికంగా నిలదొక్కగలుగుతున్నా. నేను రైతులకు సూచించేది కూడా అదే, అందరూ ఒకటే పంట పోకుండా కొంతమంది నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళ పోయి ఇరవై గుంటలో ఎకరమో కూరగాయలు వేరే పంటలు వేసుకొని ఆర్థికంగా నిలదొక్కోవాలని నా మనవి.
రైట్. మొత్తానికైతే తనకున్నటువంటి వ్యవసాయ క్షేత్రంలోనైతే రెండు ఎకరాల టమాటా తోటనైతే లాభ నష్టాలు చూశాడు. దీనికి సంబంధించి కేవలం అంటే రైతులు దాదాపుగా మూడు నాలుగు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో కేవలం ఒకటే పంటను కాకుండా వివిధ రకాలైనటువంటి టమాటా, బీర, కాకర ఇలా రకరకాల పంటను సాగు చేస్తే ఆర్థికంగా నిల నిలదొక్కునే అవకాశం ఉందని కూడా నర్సయ్య గారు చెప్తున్నారు. దీనికి సంబంధించి డ్రిప్ ద్వారా కూడా చాలా రకాలుగా త్రిబుల్ నైన్టీన్ కానీ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ ఇలా కాల్షియం, మెగ్నీషియం, బోరానికి సంబంధించినటువంటి న్యూట్రి న్యూట్రిషన్స్ ను డ్రిప్ ద్వారా అందిస్తూ చాలా లాభాలు పొందుతున్నామని కూడా చెప్తున్నారు. మల్చింగ్ పద్ధతిలోనైతే దాదాపుగా ఎకరానికి వెయ్యి బాక్సులకు పోను అంటే వెయ్యి బాక్సులు రెండు వందల చొప్పున పోతే రెండు లక్షల రూపాయల ఆదాయంతో పాటు ఒక లక్ష రూపాయలు మనకు పెట్టుబడి పోయినా కూడా లక్ష రూపాయల ఆదాయం వస్తుందని కూడా చెప్తున్నాడు. అదేవిధంగా మల్చింగ్ తో పాటుగానే స్టేకింగ్ పద్ధతిలో చేస్తేనైతే దాదాపుగా రెండు వేల బాక్సుల వరకు కూడా పొందవచ్చని, దానివల్ల నాలుగు లక్షల రూపాయల వరకు ఆదాయం వచ్చిన లక్ష రూపాయలు పోను మూడు లక్షల వరకు కూడా కేవలం నూట ముప్పై రోజుల్లోనైతే పొందవచ్చని కూడా దుబాసి నర్సయ్య గారు చెప్తున్నారు.